హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా అమ్మ చేసిన తప్పుని పదే పదే దెప్పి పొడుస్తున్న బావ మరి ఈ తప్పు ఎలా చేశాడు అనుకుని ఆలోచిస్తూ యష్ కోసం బయటకు వచ్చింది. కానీ యష్ బయట లేకపోవడం చూసి చిన్ను రూమ్కి వెళ్ళి యష్, మధు, చిన్నుని ముగ్గురిని అలా చూస్తూ ఉండిపోయింది. ఒకవైపు మధు చిన్ను తలనిమురుతూ బాధపడుతుంటే యష్ మధు చేతిని పట్టుకుని మరోవైపు చిన్నుని ప్రేమగా గుండెలకి హత్తుకోవటం చూసి మధు ఎందుకు అంత బాధపడుతుంది, అసలు ఎందుకు బావ మధుకి అంత దగ్గర అవుతున్నాడు, అసలు ఏం జరుగుతుంది అనుకుని లోపలికి వచ్చిన మహిని చూసి యష్ మధుని చూశాడు. ప్లీజ్ యష్ అన్నట్టు మధు చూడగానే యష్ కోపం తగ్గించుకోవడం చూసి షాక్ అయింది మహి. అంతలోనే కోపంగా, బాబా అసలు నీకు బుద్ధుందా? మహి మాటలకి షాక్గా చూసింది మధు. యష్ ఫేస్ చెప్పవలసిన అవసరం లేదు. మహిని అక్కడికక్కడే పాతేయాలని అనిపించింది. ఏంటి వాగుతున్నావు? ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? తెలుసు, యశ్వంత్తో మాట్లాడుతున్నాను. బంధాలకి ప్రేమకి విలువ ఇవ్వని the great business man Yashwant గారితో మాట్లాడుతున్నాను. మహి, చిన్ను డిస్టర్బ్ అవుతాడు మెల్లగా అంది మధు. నువ్వు ఆపవే నంగనాచి, మా బావని కనుచూపుతోనే కంట్రోల్ పెడుతున్నావు అంటేనే అర్థమవుతుంది డబ్బు కోసం ఎంతకి అయినా బరితెగిస్తావని. ఏ బావా ఎంత ఇస్తున్నావు దానికి? ఓసారిగా చేయి ఎత్తాడు యష్. మధు యష్ భుజంపై చేయి వేసి చిన్ను ఉన్నాడు యష్ అని మధు అనగానే యష్ మహి చేతిని పట్టుకుని బరబరా బయటికి ఈడ్చుకుని పోయి, అసలు డాక్టర్వేనా? ఎక్కువ ఏం మాట్లాడాలో ఎక్కడ ఏం మాట్లాడాలో తెలీదా? నాకు తెలుసు ఎక్కడ ఏం మాట్లాడాలో. తము చేసే పనులకి ఈ మాత్రం మాటలు అవసరమే. ఏంటి మధు చూపు చూస్తే కోపం తగ్గించుకుంటున్నావు, అంత బాగుందా అది? వెటకారంగా అంది మహి. వెంటనే మహి గొంతు పట్టుకుని ఒక్క నొక్కు నొక్కు అను అంటే దెబ్బకి చచ్చూరుకుంటావు. ఎందుకే నీకు అంత నోటి దురద? అసలు ఎందుకు వద్దన్నా ప్రతిసారి నా విషయంలో వేలు పెట్టుకుంటావు? నా చేతుల్లో చావాలని అంత ఉబలాటంగా ఉందా? ఒక్కసారి యష్ చేతిని విసిరికొట్టి, ఆపు, ఇంకా మాట్లాడే వాళ్ళు లేరేనా? ఏంటి నీ దౌర్జన్యం చూపిస్తున్నావు? అవును, అయితే ఏంటి? మధు, నేను ఎలా ఉంటే నీకెందుకు? అవును నాకెందుకు, కానీ అసలు చిన్ను ఎవరు? నా కొడుకు కోసం నీకు ఎందుకే? అంటే వాడు నీ కొడుకు నీకు ముందే తెలుసా? ఏంటి నొసలు చిట్లించి అడిగాడు యష్. చిన్ను నీ కొడుకే అని నీకు ముందే తెలుసా? మతి ఉండే మాట్లాడుతున్నావా? చిన్ను నా కొడుకు కాదో నీకు తెలీదా? అయినా నీతో నాకు మాటలు అంటూ పొగరుగా మెడను అటు ఇటు తిప్పి, ఇంకోసారి నా జోలికి గాని మధు జోలికి గాని వచ్చావంటే మీ బావ మొన్న వచ్చి అన్నాడు, నా మర్దల్ని ఏం చేయకని చెప్పు.
చేయకు అని చెప్పు వాడికి, నా జోలికి వస్తే చంపే పడేస్తాను అని. ఆపు ఆపు నీ కోపం, దబాయించకు ఆపు అని మహి అనగానే యష్ కోపంలో మహిని ఏమైనా చేస్తాడని భయంగా వచ్చింది మధు. ఏంటి అప్పుడే వచ్చేసావు? మా బావని వదిలి ఒక్క క్షణం కూడా ఉండలేకపోతున్నావా? ఆపు మహి, ఊరుకుంటున్నాను కదా అని నోటికి వచ్చింది వాగావంటే సార్ రిలేషన్ అని కూడా చూడను. ఏం చేస్తావు? డబ్బు కోసం బరితెగించిన నిన్ను ఇలానే అంటాను. ఆ మాటకి మధు కోపంగా ముందుకు వచ్చి మహి చెంపపై ఒకటిచ్చింది. ఇంకోసారి నా క్యారెక్టర్ కోసం బ్యాడ్గా మాట్లాడావంటే తొక్కి పడేస్తాను. అసలేంటి నీ ప్రాబ్లం? ఛీ, నీతో నాకు మాటలేంటి, పోవే అంటూ మధుని వెనక్కి నెట్టి యష్ దగ్గరికి వచ్చి, మా అమ్మ మామయ్య మాట కాదని నచ్చిన వాడిని పెళ్లి చేసుకుంది అనే కదా మమ్మల్ని దూరం పెట్టారు. గతాన్ని ఎందుకు తవ్వుతున్నావు మధు? ఇచ్చింది సరిపోలేదా? లేదంటే నేను ఇవ్వనా? దాని సంగతి ఇప్పుడు కాదు, టైం వచ్చినప్పుడే చెప్తాను. మా అమ్మ చేసిన తప్పు నిజాయితీగా ఒప్పుకుంది, కానీ నువ్వు ఎందుకు చేసిన తప్పు కప్పిపుచ్చుకుంటున్నావు? ఏంటి మతికాని పోయిందా? ఇష్టం వచ్చినట్లు పిచ్చివాగుడు వాగుతున్నావు. పిచ్చివాగుడు వాగటానికి నేను ఏం పిచ్చిదాన్ని కాదు మహిని. ఏదైనా సాక్ష్యం లేకుండా మాట్లాడను అంటూ తన చేతిలో ఉన్న డిఎన్ఏ రిపోర్ట్స్ యష్ చేతిలో పెట్టింది. ఏంటివి? చిన్ను నీ కొడుకే అంటానికి సాక్ష్యం. చిన్ను ఎవరో కాదు, నీ కొడుకే అని డిఎన్ఏ రిపోర్ట్స్ అని బల్ల గుద్దినట్టు చెప్పిన మహి మాటలకి యష్ మధు షాక్ అయ్యారు. చిన్ను నా కొడుకేంటి అని రిపోర్ట్స్ చూసి షాక్ అయ్యాడు యష్. అరే ఏమైంది బావా? నిజం నాకు ఎలా తెలుసని ఆశ్చర్యపోతున్నావా? మహి మాటలు ఏవి యష్కి వినిపించటం లేదు. రిపోర్ట్స్ చూసేసరికి అతనికి నిజంగానే నోటమాట రావటం లేదు. చిన్ను నా కొడుకేంటి? తను అనాథ కదా. ఓ అనాథ అయితే మరి డిఎన్ఏ రిపోర్ట్స్ ఏంటి బాబా? నీది చిన్నుది సేమ్ బ్లడ్ గ్రూప్ ఒక్కటైనప్పుడే నాకు డౌట్ వచ్చింది వాడు నీ కొడుకే అని. అందుకే ఎవరికీ తెలియకుండా ఇలా టెస్ట్ చేయించాను. నా అనుమానం నిజమే అయింది. లేదంటే నువ్వు నిజంగానే ఏదో తప్పు చేయలేని నీతిమూర్తిలా సూక్తులు చెప్పేవాడివి. ఇప్పుడు చెప్పు, మా అమ్మ అందరికీ తెలిసేలా తప్పు చేసింది. నువ్వైతే చీకట్లోనే తప్పు చేసి దాన్ని కప్పిపుచ్చావు. ఇప్పుడేమంటావు? ఏం మాట్లాడతాడు? యష్ చేతిలో ఉన్న రిపోర్ట్స్ అలానే వదిలేసి చైర్లో కూలబడిపోయాడు. చిన్ను నువ్వు అల్లరి అచ్చం నీలానే ఉంటాయి నానా.
మహేంద్ర మాటలు గుర్తు రాగానే యష్ తలపట్టుకున్నాడు. అతని తల అంతా బరువుగా అయిపోయి ఏం చేయాలో తెలియక చిన్ను రూమ్కి వెళ్ళాడు. యష్ పరిస్థితి చూసిన మధు బాధపడింది. సార్కి ఇంతకు ముందే లవరుందా? తనకి పుట్టిన బాబునా? నువ్వేంటి ఇక్కడ ఉన్నావు? ఇంకా బయలుదేరు అని మహి అనగానే మధు ఏం మాట్లాడలేదు. కింద నుంచి పై వరకు మహిని ఒక చూపు చూస్తుంది. మా బావ ఉన్నాడు కదా అని నిన్ను ఏం చేయలేకపోతున్నాను. లేదంటే నువ్వు కొట్టిన దెబ్బకి రెండు చెంపలు వాచిపోయేవి. నువ్వు కొడితే కొట్టించుకోవటానికి ఖాళీగా ఇక్కడెవ్వరు లేరు. మాట జాగ్రత్తగా రానివ్వు. నీలాంటి వాళ్ళకి నేను అస్సలు మర్యాద ఇవ్వను. ఇప్పుడే చెప్తున్నాను మధు, మా బావకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కాదు కూడదు అంటూ నువ్వు ఇలానే రెచ్చిపోతూ బావని కంట్రోల్లో పెట్టాలని చూడకు. నీ స్థాయిని గుర్తు పెట్టుకో. ఇది మా ఫ్యామిలీ వ్యవహారం. నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. బావని నీకు ఏదో ఉందని అంటేనే నా చెంప పగలగొట్టావు. మరి మీ ఇద్దరినీ చూసేవాళ్ళు నాకంటే దారుణంగా మాట్లాడతారు. మరి వాళ్ళకి ఏమని సమాధానం చెప్తావు? ఆ మాటకి మధు సైలెంట్ అయిపోయింది. మాట్లాడు, నోటి మాట రావటం లేదా? చీటికి మాటికి ఎక్కడ పడితే అక్కడ మా బావతో రాసుకొని పూసుకొని తిరక్కు. చూస్తే నాకే పిచ్చి కోపం వస్తుంది. అంటే మీకోసం చెడుగా మాట్లాడుకుంటున్న చుట్టుపక్కల వాళ్ళ మాటలు విని మీ అమ్మా నాన్న ఎంత బాధపడతారో ఆలోచించు. ముఖం మీదే చెప్పి అక్కడి నుంచి వెళ్ళింది మహి. మహి మాటలకి మధుకి ఎక్కలేని ఏడుపు వచ్చింది. ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్తుంటే ఆమె మనసు మాత్రం ఆమెని ముందుకు అడుగు వేయనివ్వటం లేదు. చిన్ను రూపం తన కళ్ళ ముందు కదిలేసరికి మధు మనసు అంతా ఉక్కిరిబిక్కిరి అయిపోయింది. గ్లాస్ డోర్ నుంచి చిన్ను చూసేసరికి మధు తట్టుకోలేకపోయింది. తన వల్ల కాక ఏడుస్తూ చిన్ను దగ్గరికి వచ్చి అక్కడే కూర్చుంది. ఎందుకు మహి అన్ని మాటలు అంటున్నా చిన్నుకి దూరంగా ఉండలేకపోతున్నాను. వీడెందుకు నాకు ప్రాణం అయిపోయాడు అనుకుని నుదుటిన ముద్దు పెట్టుకుంది మధు. బయట చైర్లో కూర్చున్న యష్ పరిస్థితి చెప్పవలసిన అవసరం లేదు. అతని బాధ చూడలేక మధు బయటకు వచ్చి అతని పక్కన కూర్చుంది. కానీ మహి మాటలు గుర్తు చేసుకుని ఏం మాట్లాడలేకపోయింది. ఇప్పుడే చెప్తున్నాను మధు, ఆ మహి మాటలు విని నువ్వు నాకు కానీ చిన్నుకు కానీ దూరంగా ఉన్నా సరే కాదు, ఆ ఆలోచన వచ్చినా సరే నిన్ను చంపేస్తాను, అర్థమైందా? ఎందుకో యష్ మాటలకి ఎక్కడలేని ఏడుపు వచ్చేసింది మధుకు. ఒక్కసారిగా అతన్ని హత్తుకొని, ఎందుకు నన్ను ఎవరు అర్థం చేసుకోవటం లేదు? తన మాటలకి నువ్వు ఎందుకు ఏడుస్తావు? ఊరుకో అంటూ కంట్లో తడి తుడుచుకున్నాడు.
మధు ఏడుస్తూనే యష్ షర్ట్ కాలర్ పట్టుకుని, ఎందుకురా నాకు నిజం చెప్పలేదు? వాడు నీ కొడుకని చెప్తే నేను తప్పుగా అర్థం చేసుకుంటాననా? వాడు నా కొడుకని నిజంగానే నాకు తెలియదే కంటనిండా నీళ్లతో అన్నాడు యష్. అబద్ధం చెప్పకు ఏడుస్తూ అంది. వెంటనే మధుని హత్తుకుని, నిజంగానే నాకు తెలియదే వాడు నా కొడుకు అని. నేను ఎవరిని లవ్ చేయలేదు. నా జీవితంలో వచ్చిన మొట్టమొదటి అమ్మాయి ఎవరన్నది ఉంది అంటే అది నువ్వే. నువ్వు తప్ప ఇంకా ఎవరు నా జీవితంలోకి రారు. అలాంటిది నేను ఎలా తప్పు చేస్తానే? నీకు కూడా నా మీద నమ్మకం లేదా? ఎవరు నిన్ను నమ్మినా నమ్మకపోయినా నేను నిన్ను నమ్ముతాను యష్. కానీ మహి చూపించిన సాక్ష్యానికి ఏమని సమాధానం చెప్తావు? ఏమని చెప్పను? వాడు నా కొడుకు ఎలా అంటూ మధుని చూశాడు యష్. నీకో మాట చెప్పనా? అతని చెంపలపై కన్నీరు తుడుస్తూ, ఏంటి మధు? చిన్ను నీ కొడుకే అయ్యుంటాడు అని నాకు ముందు నుంచి అనుమానం ఉంది. కానీ చెప్తే ఎక్కడ నువ్వు నన్ను కొడతావని భయం వేసి చెప్పలేదు. వాడు నీ కొడుకే యష్, వాడు నీ బిడ్డ. మరి వాడిని కన్న తల్లి ఎవరు? సూటిగా అడిగాడు యష్. అది నీకే తెలియాలి యష్, ఆలోచించు. ఎక్కడైనా నీకు తెలియకుండా ఏదైనా జరిగిందేమో భయపడుతూనే చెప్పింది మధు. ఆ మాటకి యష్ ఏం మాట్లాడలేదు. మధు చేతిని గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. నాకు తెలిసి నేను ఏ అమ్మాయికి దగ్గర కాలేదు మధు. అలాంటి మనస్తత్వం కూడా నాది కాదు అని యష్ అనగానే మధు ఆలోచిస్తూ ఒక్కసారిగా తన తలను పట్టుకుంది. యష్ అంటూ అతని చేతిని గట్టిగా పట్టుకుని స్పృహ తప్పి పడిపోయింది. మధు టాబ్లెట్స్ వేసుకోకపోవడంతో ఆమె తలంతా బరువుగా అయిపోయింది. ఎప్పటిలానే వచ్చే కలే ఆమె కనురెప్పల చాటున మళ్ళీ కనిపించింది. మధు మధు ఏమైంది? టాబ్లెట్స్ అంటూ అతని ఎదపై వాలిపోయింది. మధు పరిస్థితి అర్థమై చిన్ను ఉన్న రూంలోనే మధుని అక్కడ ఉన్న మరో బెడ్ మీద పడుకోబెట్టి ఆమె చేతిని పట్టుకున్నాడు. 6 అడుగుల రూపం ఆమె చేతిని పట్టుకుని పొదల్లోకి లాక్కొని వెళ్ళటం స్పష్టంగా తెలుస్తుంది. ఎవరు నువ్వు? ఎందుకు ప్రతిసారి కనిపించకుండా పోతున్నావు అంటూ కలవరిస్తుంది మధు. ఆ కలవరింతలు యష్కి ఎప్పటి నుంచో వినటంతో అలా చైర్లో కూర్చుని ఎదురుగా ఉన్న చిన్నుని చూశాడు. ఆదమర్చి నిద్రపోతున్న కొడుకుని చూసి బాధపడ్డాడు యష్. నువ్వు నా కొడుకువి అని అంటున్నారు, అసలు ఎలా రా అనుకుని ఆలోచిస్తున్నాడు యష్. పొదల్లోకి తీసుకుని వెళ్ళిన మధుని అతను సొంతం చేసుకుని ఆమె ఎదపై వాలటం మసగ్గా ఒక్కొక్కటి కనిపిస్తుంది మధుకి. ఎందుకు మోసం చేశావో చెప్పు అంటూ కలవరిస్తూ ఏడుస్తుంది మధు. మెల్లగా అతని కంటి చూపు, ముక్కు, పెదవులు, అతని రూపం ఒక్కటిగా మధుకు కనిపించేసరికి భారంగా ఊపిరి తీసుకుంటూ యష్ అంటూ అతని చేతిని గట్టిగా పట్టుకుంది. ఆలోచనలో ఉన్న యష్ మధు నార్మల్గానే పిలిచింది అనుకున్నాడు. ఎందుకు నన్ను మోసం చేశావు యష్? ఆ మాట అతని చెవుల్లో చేరగానే యష్ ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చాడు.